ఇండియాకు కొంత భారీ విజయం అయితే దక్కించుకున్నారు. ఆస్ట్రేలియాని అయితే చిత్తు చేశారని ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడ వాళ్ళు ఆటలో లేకుండా అయితే చేశారు. దాదాపు రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ విజయం అయితే ఇండియాకి అయితే దక్కింది. మీరు చూసుకుంటే ఈ విజయంలో కీలక పాత్ర చేసింది వాష్ జైస్వాల్ కావచ్చు, లేకుంటే విరాట్ కోహ్లీ హండ్రెడ్ కావచ్చు. మీరు చూసుకుంటే ఇంకా ఆ తర్వాత క్రూషియల్ నాకు ఆడిన ఫస్ట్ ఇన్నింగ్స్లో నితీష్ కుమార్ రెడ్డి ఫార్టీ వన్ కావచ్చు. మీకు సెకండ్ ఇన్నింగ్స్లో వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఇన్నింగ్స్ ఆస్ట్రేలియా స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్లోనే మూడు వికెట్లు వెంట వెంటనే తీసిన బుమ్రా కావచ్చు. ఎక్సలెంట్ ఎక్సలెంట్ వీళ్ళందరూ కూడా కీ ప్లేయర్స్. కేఎల్ రాహుల్ని అస్సలు మర్చిపోవద్దు మనం. ఫస్ట్ ఇన్నింగ్స్ కావచ్చు, లేకుంటే సెకండ్ ఇన్నింగ్స్ కావచ్చు, అతను ఆడిన తీరు, ఆ డిఫెన్స్ ఎక్సలెంట్. వీళ్ళందరి కాంట్రిబ్యూషన్, టీంలో అందరి కాంట్రిబ్యూషన్ అయితే ఉంది. దాని కారణంగా అయితే మనమైతే ఈ భారీ విజయం అయితే వచ్చింది. ఇంతకుముందు ఎప్పుడూ లేని ఆస్ట్రేలియా ఇప్పటివరకు అంత భారీ విజయం అయితే మనకు రాలేదు. అన్ని పరుగుల తేడాతో అయితే మనం ఎప్పుడూ గెలవలేదు. ఫస్ట్ టైం మనం ఆస్ట్రేలియా అయితే రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ విజయం అయితే దక్కింది. అది కూడా బుమ్రా కెప్టెన్సీలో వచ్చింది. ఓవరాల్గా ఆస్ట్రేలియా మొట్టమొదటి మ్యాచ్ గెలవడం కూడా ఇది సెకండ్ టైం. అంతకుముందుకే మన రహానే కెప్టెన్సీలో వచ్చింది, ఇప్పుడు మనకి బుమ్రా కెప్టెన్సీలో వచ్చింది. మ్యాన్ ఆఫ్ the match కూడా మనకి బుమ్రాకి ఇచ్చారు. ఎందుకంటే రెండు ఇన్నింగ్స్లో కూడా క్రూషియల్ టైంలో వికెట్లు తీశాడు. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో వెంటనే వాళ్ళని వికెట్లు తీయడం కావచ్చు స్టార్టింగ్లో, ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో కూడా మంచిగా స్టార్టింగ్లోనే మళ్ళీ మూడు వికెట్లు తీయడం కావచ్చు. ఓవరాల్గా అయితే అతనికి అయితే మ్యాన్ ఆఫ్ the match అయితే ఇవ్వడం చూసాం. నేను జైస్వాల్కి ఇస్తారనుకున్నాను, కానీ కీ ప్లేయర్గా మంచి, ఎందుకంటే వికెట్లు తీయకపోతే మ్యాచ్ గెలిచేవాళ్ళం కష్టం అవుద్ది. వాళ్ళని నూట స్టార్టింగ్లో నూట పది లోపే ఆల్అౌట్ చేసామంటే బుమ్రా అనే మెయిన్ కీలకం. అందుకారణంగా అతనికి అయితే మ్యాన్ ఆఫ్ the match ఇచ్చారు. ఇంకా ఈ మ్యాచ్లో పాజిటివ్స్ ఏమైనా ఉంటాయంటే కేఎల్ రాహుల్ ఫామ్ కావచ్చు, జైస్వాల్ మళ్ళీ ఫామ్లోకి వచ్చాడు, విరాట్ కోహ్లీ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక సెంచరీ చేయడం కావచ్చు. ఓవరాల్గా అన్ని ప్లస్లే ఉన్నాయి. వాషింగ్టన్ సుందర్ ఏదైతే భరోసా ఉంచారో బ్యాటింగ్లోను బౌలింగ్లోను ఒక రెండు వికెట్లు కూడా తీసుకోవడం చూసాం. మళ్ళీ అతని దగ్గర నుంచి మంచి ప్రదర్శన అయితే వచ్చింది. అలానే డెబ్యూ చేసిన మన నితీష్ కుమార్ రెడ్డికి ఒక వికెట్ వచ్చింది. ఫస్ట్ ఇన్నింగ్స్ సెకండ్ ఇన్నింగ్స్లో కూడా మంచి టీంకి కావాల్సిన పరుగులు అయితే అతను అందించడం చూసాం. ఒక మంచి ఆల్రౌండర్ మనకైతే దొరికాడు హార్దిక్ పాండ్యా తర్వాత. అంతకుముందు యువరాజు లాంటి కాంట్రిబ్యూషన్ వచ్చేది. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా ఎక్కువ ఇంజూరీ కారణంగా అతను మనం సరిగ్గా యూజ్ చేసుకోలేకపోయాం. ఎక్కువ ఇంజూరీ అవుతూ ఉండేది అతనికైతే. ఇప్పుడు అతను కేవలం టీ ట్వంటీలకే పరిమితం చేశారు, వన్ డేలకి టీ ట్వంటీలకి. టెస్ట్లో ఒక మంచి ఆల్రౌండర్ అయితే మనకి దొరికాడు అనుకోవచ్చు. అందులో మన తెలుగు కుర్రాడు, మంచి ఫ్యూచర్ అయితే ఉంది అతనికైతే. ఓవరాల్గా ఇప్పుడైతే ఐదు టీ ట్వంటీల మ్యాచ్ల్లో వన్ జీరో అయితే మనం అయితే లీడ్లో ఉన్నాం. ఇంకొక రెండు మూడు రెండు మ్యాచ్లు గెలిచామంటే చాలు, ఆల్మోస్ట్ మనం వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కి అయితే సెలెక్ట్ అవుతాం. కానీ అన్ఫార్చునేట్లీ మనం న్యూజిలాండ్లో ఓడిపోయి, న్యూజిలాండ్ మన దేశానికి వచ్చినప్పుడు మూడు టెస్టులు వరుసగా ఓడిపోయి క్లీన్ స్వీప్ తోటి అయితే ఇక్కడికి వచ్చాం. ఆ లోనెస్ నుంచి అయితే ఈ విజయం, అది కూడా ఇందులో ఇంత భారీ విజయం కొంచెం రిలీఫ్ అనిపించింది. చూడాలి మరి నెక్స్ట్ సెకండ్ టెస్ట్ వచ్చేసి పింక్ బాల్ టెస్ట్ అంటే డే నైట్ జరుగుతుంది. మరి మనకు మంచి బ్యాడ్ బ్యాడ్ ఏమైనా ఉందంటే పింక్ బాల్ తోటి మనం లాస్ట్ టైం ఆడినప్పుడు ముప్పై ఆరు పరుగులకు ఆల్అవుట్ అయినాం దారుణంగా. మరి అలాంటిది మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలి. ఇప్పుడున్న ఫామ్లో అలాంటిది ఏం జరగకపోవచ్చు. కానీ పింక్ బాల్ అంటేనే మంచిగా నైట్ డే అండ్ నైట్ కాబట్టి నైట్ బాల్ మూవ్ అవుతుంటుంది, చెప్పలేం. ఇద్దరికి ఇబ్బంది ఉంటుంది. మన బుమ్రా కూడా మంచిగానే వేస్తాడు. చూద్దాం మరి ప్రస్తుతానికైతే సెకండ్ టెస్ట్ మరి ఎలా ఉండ జరుగుతుందో చూద్దాం.